హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Uggu అండి. వన్ ఇయర్లో పిల్లలు కానీ ఎవరైనా అన్నం తిన తినని పిల్లలు కొంతమంది మారం చేస్తుంటారు కదండి, అన్నం తినని వాళ్ళు, వాళ్ళ కోసము Uggu అండి. ఇది చాలా బాగుంటుంది, బలం కూడా. దీనికోసం ఒక గ్లాస్ అంతా బియ్యం తీసుకున్నాను. తర్వాత ఈ స్పూన్ తోటి కందిపప్పు అండి, అదే స్పూన్ తోటి పెసర్లు పెసులు తీసుకున్నాము. తర్వాత ఉద్దిపప్పు, శనగపప్పు, తర్వాత ఎర్ర కందిపప్పు అండి. తర్వాత వచ్చేసి సగ్గు బియ్యము. ఇవి ఎవరైనా మోషన్స్ అవుతుంటే వాళ్ళకైతే వేయచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక ఐదు ఆరు వరకు బాదం అండి, ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకటికి రెండుసార్లు బాగా కడగాలండి. కడిగేసి ఒక క్లాత్ పైన ఫ్యాన్ కిందనే ఆరబోసుకోవాలండి. టూ అవర్స్ వరకు తడిపోయేంత వరకు ఆర ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కిందనే. కొద్దిమంది అన్నం తినరు కదండి పిల్లలు, ఇలా చేస్తే బాగుంటుందన్నమాట. తర్వాత ఇలా గిన్నెలో లో ఫ్లేమ్ పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి లైట్గా. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి బాగా మెత్తగా, ఇలా మెత్తగా పట్టుకోవాలండి. తర్వాత దీన్ని జల్లించుకోవాలి. కొంచెం నూకగా ఉంటుంది కదండి, అదంతా పోవడానికి ఇలాగా జల్లించుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్లా చేసుకోవాలి. దీన్ని ఏదైనా ఇలాంటి గిన్నెలో బాక్స్లో ఎత్తి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు Uggu తయారు చేద్దాము. ఒక స్పూను పౌడర్ తీసుకున్నానండి. ఈ గ్లాసు వాటర్ వేసాము. ఈ గ్లాస్తో బియ్యం కూడా తీసుకున్నామండి మనము. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసామండి. ఒక టూ స్పూన్స్ అంతా బెల్లము. బెల్లం తినని పిల్లలకి సాల్ట్ వేసుకోవచ్చండి, అది మన ఇష్టము. వేసుకొని బెల్లం కరిగేంత వరకు బాగా ఇలా తిప్పుకుంటూ కరిగించుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా తయారైంది. చాలా మంచిదండి. బెల్లం తినని వాళ్ళు ఉంటే సాల్ట్ వేసుకోవచ్చు, అంతే అండి. ఎంతో ఈజీగా చేసుకుని Uggu తయారైపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.